భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేటి ఇరవై నాలుగు గంటల రైతు హామీల సాధన దీక్షకు విచ్చేసినటువంటి రైతన్నలకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ వేదిక మీద మీకోసం ఇరవై నాలుగు గంటల దీక్ష కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మరియు ముఖ్య నాయకులందరికీ కూడా, ముఖ్యంగా ఈరోజు విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు etelarajender గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు నగే గెడం నగేష్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, national executive committee member Sudhakar Reddy గారు, అదే మాదిరిగా గవర్నమెంట్ గౌరవ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు, గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణరావు గారు, గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారు, ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు ప్రేమేందర్ రెడ్డి గారు, కిసాన్ సెల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదే మాదిరిగా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, కార్పొరేటర్లు, వివిధ జిల్లాల పార్టీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి జాతీయ ఉపాధ్యక్షురాలు గౌరవ పార్లమెంట్ సభ్యులు డికే అరుణ గారిని కూడా అరుణమ్మ గారిని కూడా సాధారణంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అలవికాని హామీలిచ్చి రైతన్నలను మోసం చేసి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో సాక్షాత్ రాహుల్ గాంధీ సమక్షంలో ఈ రాష్ట్రంలో కేవలం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలు, దాదాపు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం రైతన్నలు ఆదుకుంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇచ్చిన హామీలు మర్చిపోయారా, లేక మర్చిపోయినట్టు నటిస్తా ఉన్నారా, లేకుంటే నిజంగానే ఈ రోజు గజనీగా మారి మొత్తము గతం మర్చిపోయినారా? ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఆ రోజు రుణమాఫీ చేస్తామని చెప్పి ఒకే ఒకే సంతకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు డెబ్బై లక్షలు కాదు, నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి, నలభై వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తారని మీరే చెప్పారు. అదే మాదిరిగా మళ్ళీ మీరు క్యాబినెట్ మీటింగ్ లో ముప్పై ఒక వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తానని చెప్పారు. తర్వాత బడ్జెట్ లో మీరు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోజు కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే ఈ రోజు రుణమాఫీ కోసం మీరు రిలీజ్ చేశారు. అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి రాష్ట్రంలో దాదాపు రెండో వంతు రైతాంగానికి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈ రోజు కేవలం తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పోయిన నెల జూలై ముప్పై పదిహేనో తారీఖు వరకు ఎనిమిది వందల డెబ్బై మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఈరోజు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే కనీసం చీమ కొట్టినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఈ రోజు రైతన్న కుటుంబాలు రోడ్డున పడి మీరు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పి ఎన్నో ఆశలతోటి ఈ రోజు ఎదురు చూస్తా ఉంటే రైతన్నలను మోసం చేసిన ఈ ప్రభుత్వం పూర్తిగా ఈ రోజు గడ్డనెక్కింది, రైతుల ఓట్లతో గడ్డ ఎక్కారు. కాబట్టే ఈ రాష్ట్రంలో కేవలం రైతులు ఉన్న చోటనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ హైదరాబాద్ చుట్టుపక్కల గెలవలేదు. అంటే రైతులే గెలిపించారు. అలాంటి రైతుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, రైతులని మోసం చేసిన ఈ ప్రభుత్వం మనుగడ సాగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో రైతన్నలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ రైతన్న పక్షాన్ని నిలబడుతుంది, రైతన్న పక్షాన పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము మీ వెంట ఉంటాం, మీ వెంట పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు చనిపోయినటువంటి రైతన్నలు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని అందరము రెండు నిమిషాల పాటు మౌనం పాటించాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాను.